U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఇంకోటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఆరు డీజీపీని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
అవును.
ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? ఇంకోటి ఏంటంటే కొంతమంది పోలీసుల అధికారులను ఉన్న ఉన్నతమైన స్థానంలో పోలీసుల అధికారుల్ని అలా హోల్డ్లో ఉంచారు. ఆఫీస్కి వచ్చి సైన్ చేసి వెళ్ళండి అన్నట్టు అలా హోల్డ్లో ఉంచారు. ఎటువంటి యాక్షన్, I mean seat ఇవ్వకుండా, రిజిగ్నేషన్ ఇవ్వకుండా ఎందుకు అలా చేస్తున్నారు ఇప్పుడు నా కూటమి ప్రభుత్వం?
ఇక్కడ ఈ మధ్య కొన్ని పనులు జరగటం లేదండి. ప్రభుత్వ పరిపాలనలో కొన్ని ప- పనులు జరగటం లేదు. ఈవెన్ హోమ్ మినిస్టర్ ఆర్డర్ చేసినప్పుడు కూడా పనులు చేయటం లేదు. తర్వాత ఇక్కడ ఉన్న పోలీసుల్లో ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ పోలీసుల్ని జగన్ కొనేశాడు. ఈ పోలీసులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకు కోవర్ట్లు అనే ఒక ప్రచారం ఉంది. ముందేంటంటే ఒక సీనియర్ పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ల చేత వీళ్ళ తాలూకు ట్రాక్ రికార్డు తీసుకోవడం జరిగింది. ఈ ట్రాక్ రికార్డులో ఉన్నటువంటి సంఘటనల్ని బట్టి, గతంలో జరిగిన సంఘటనల్ని టాలీ చేసుకుంటూ, వీళ్ళు ఏవైనా పోలీసులుగా ఉంటూ ఓ, జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేశారు అనేటువంటి నిర్ధారణకు వస్తే, వాళ్ళు నిర్దాక్ష్యంగా కూడా వాళ్ళ ట్రాన్స్ఫర్లో ఏదో పనిష్మెంట్లు ఉంటాయి. వాళ్ళ తాలూకు ప్రోటోకాల్ ప్రకారంగా పనిష్మెంట్లు ఉంటాయి. ఆ, చిన్న ఆ, నేరాలు చేస్తే చిన్న ట- మామూలుగా ఉంటుంది. లేకపోతే ఎక్కడికో పంపించేస్తారు మాట, అడవుల్లోకి ఎక్కడికో పంపించేస్తారు. జనసంచారం లేని చోటకి ఉద్యోగం ఉంచుతారు కానీ ట్రాన్స్ఫర్లు వెళ్ళిపోతారు అన్నమాట. వాళ్ళు హాయి పడుకోవచ్చు అది.
సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒంగోలు దగ్గరకు వస్తే ఒంగోలులో బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు అక్కడున్న ఈవీఎంలో అవకతవకలు జరిగినాయి కాబట్టి ఈవీఎంలో రీకౌంటింగ్ చేయమని ఆ, ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ వేయడం జరిగింది.
ఉమ్.
ఎలక్షన్ కమిషన్ కూడా దానికి సా సానుకూలంగా స్పందించి ఒక పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో మళ్ళీ రీకౌంటింగ్ అనేది చేయబోతున్నారు.
ఉమ్.
ఇప్పుడు రేపు నిన్న సోమవారం నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే రోజుకి రెండు ఆ, పోలింగ్ కేంద్రాలు రీకౌంటింగ్ అనేది జరుగుతున్నాయి. సో ఇప్పుడు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? పోలింగ్ ఒక ఓటు అటు ఇటు అయినా కానీ ఎవరికి నష్టం, ఎవరికి బాగా దెబ్బతీసింది? ఎలక్షన్ కమిషన్ కా, లేకపోతే లేకపోతే కూటమి సభ్యులకా, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి?
ఎలక్షన్ కమిషన్ బాధ్యత వహించాలండి తప్పకుండా. దాని అది మీరు కౌంటింగ్ చేసినా అదే ఓట్లు వస్తాయండి. ఎందుకంటే అ- అదంతా వేరండి. రా మనకి స్వచ్ఛత ఎప్పుడైతే మారిపోయిందో, ఈరోజు ఏదైతే కౌంటింగ్ చేశారో ఎలక్షన్ కమిషన్ని కూడా ఛాలెంజ్ చేయడం, అలా కోర్టులో జడ్జిని ఛాలెంజ్ చేయడం, నిరూపించండి అంటే ఒక వన్ మంత్ పోయిన తర్వాత జడ్జి అదే సాక్ష్యాలు ఆధారాలతో నిరూపిస్తాడు. అలాగే ఎలక్షన్ కమిషన్ ఛా ఛాలెంజ్ చేస్తే తలదించుకునే పరిస్థితుల్లో Government of India Election Commission ఉండదండి. ఇది నా ఉద్దేశం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.